అయ్యా రెడ్డి
కానీ ఏ బ్యాగులు
ధూని మఠం
ఎవరిరా?
మన కొంపలు ఇట్టాడు నీ బ్యాగులు లేదా?
ఏమైందిరా బ్యాగులకు?
బ్యాగ్ ఏం బాగా జిబ్బుకి లేదు బ్యాగ్ పా
ఏమిటా ఏ జిగురు వేరు ఎందుకు చూద్దాం.
అది పార్సలయ్యా.
ఎందుకు పడవు?
సరే నీ మఠం
కాదు, నా పరువు తీయడానికి వచ్చిన.
లేదులేప్పా రెడ్డి, నీ పిండా కొడుకు వేసుకొని బియ్యం తెచ్చిన.
ఏమి? శివ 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 శివ, పిండాకుడు కాదురా దుర్మార్గుడా, చక్కగా భోజనానికి అనాలి.
మామ నువ్వు మాట్లాడుతున్నావు. భోజనానికే?
అవును,
భోజనానికి ఏం వేసి వండుతారు రెడ్డి?
బియ్యం వేస్తుంటారా?
మరి పిండా కొడుకు
పిండాకుడికి కూడా బియ్యమే వేస్తారు.
అట్టానికో చిట్టానికో వచ్చిన 5 సేర్లు తెచ్చినారు నా కొడుకు.
శివ శివ, బ్రతికున్నప్పుడు భోజనము, చనిపోయిన తర్వాత ఉండేదాన్ని పిండాకుడు అంటారు.
అట్టంటారప్ప, అందుకని 5 సేర్లు తెచ్చినారు రెడ్డి.
అవును, ఎవరికెవరికి ఎన్ని?
నీకు 3, నాకు 2.
అవును, అలా ఎందుకు తెచ్చావు?
ఎందుకంటే 4 సంవత్సరాలు ఖాళీ చేసివాడా ఇంకా పెరుగు చట్నీ చికెన్ పకోడా మటన్ ఎట్లా
అవును, ఎవరినైనా ఎవరు వడ్డించినాము? ఎవరు అడగమని అడుగుదాముగా?
నాకు ఒక ఆకు పెట్టలే.
ఎవరు తినేది నువ్వైతే అనేది మళ్ళా నన్ను ఆట తీసేస్తా. ఎవరైనా నా దగ్గరికి నలుగురు ఆశించుకొని నా దగ్గరికి వస్తారు ఎట్టున్నాడని చెప్పేసి, అందుకని ఒక చీర ఎక్స్ట్రా పెట్టింటుంది మీ అమ్మగారు, ఎక్స్ట్రా పెట్టింటుంది.
నీ దగ్గర ఒక సేరు ఎగస్ట్రా నేనున్నా నీ దగ్గర జీతానికి.
అవును, శభాష్.
అందుకు రెడ్డి ఇది పక్కన పెట్టాలా రెడ్డి?
కానీ బియ్యం జాగ్రత్తగా దాచిపెట్టుకో. అవును, అవునా?
అమ్మ నీకోసం పిండి పెట్టింది పో.
ఏంటిగా పిండి వంటలు?
నీకు పిండి వంటలు చాలా ఇష్టం అంటున్నాయి.
కానీ మరి ఏంటి పిండి వంటలు?
చూస్తానుండియా చూసారు బల తొందర.
కానీరా, కానీ
చూస్తానుండియా?
కానీ.
అరే ఉన్నాయా? దీని మక్కమ్మ దీంట్లో ఏం పెడతావులేగా. ఈ అమ్మాయి ఈ అమ్మ ఎట్టా అమ్మా? దీంట్లో పక్కన పెడదాం. చూస్తా ఉండుప్పా.
కానీ త్వరగా.
చూస్తారెడ్డి.
కానీరా.
వయసు వచ్చారు చిరిగి. వీడు మంచి నా కొడుకు రెడీ.
ఏమి?
నేను నువ్వు కావాలి దీంట్లో.
ఎవరైనా పెట్టాను?
సీసీ కెమెరా పెట్టినప్పు ఏం చిరిగిపోయిన కవర్ పెట్టి చచ్చిందా? ఎడలేవు రెడ్డియా?
ఏమి?
ఏడబెట్టింది కదా యారి అమ్మారి.
ఏంటివా పిండి వంటలు?
పిల్లలు ఫస్ట్ పనులు పెట్టింది పో.
ఏంటివా పండ్లు?
సీనాకాయలు, ద్రాక్ష, నీ అమ్మకాయలు.
ఇంకా? ఇంకా? నిమ్మకాయలు దుర్మార్గుడు, నిమ్మకాయలు కాదు, నిమ్మకాయలు.
అదే నీ అమ్మకాయలు.
ఓయ్! నిమ్మకాయలు, నిమ్మకాయలు ఏంటిరా?
అడవిలో దండిగా పెట్టుకోవచ్చు
గుత్త పొంగనాలు,
శివ శివ, ఒరేయ్! గుంత పొంగనాలు అంటారు వాటిని చక్కగా.
పూరీలు, చపాతులు.
ఇంకా? చపాతీలు కాదురా, చపాతి.
చపాతి అంటే ఒకటి వస్తుంది రెడ్డి.
మరి?
చపాతీలు అంటే దండిగా
ఏయ్! మాటలు జాగ్రత్త. ఇంకా ఏమేమి తెచ్చావు?
దండిగా వస్తుంది. కొచ్చాక
పుష్క కాదురా, కుష్క అంటారు, పుష్క కాదు దాన్ని.
కుస్కా అంటారా?
అవును.
ఇంకా 3 కోడిగుడ్లు పెట్టింది రెడ్డి.
ఎవరికెవరికి ఎన్ని?
నీకు 2, ఒకటి నాకు.
అవునా? శభాష్.
ఎందుకంటే 2 కోడిగుడ్లు నీకు ఎందుకంటే ఆ 2 కోడిగుడ్లు మీరంటే తినేలేరా?
ఎందుకు? అవునా? అవును.
తినకంటే సరిసినా సరిపోకన్నా ఎట్టగొట్ట మీరెడ్డి సరిపోకంటే నీ కొడుకులు మీరు ఎడికే పెట్టాను.
అవునా? అవునా? అవు. అవునా? ఏమిటా?
కోడిగుడ్డుయా?
కానీ ఇంకా.
తిన్నా గుడ్డు, కోడిగుడ్డు
కానీ కానీ
తినరా నా గుడ్డు, కోడిగుడ్డు యా.
కానీ ఇంకా ఏమేమి తెచ్చావు?
ఏ మా రెడ్డి నన్ను మెడతో కొడతారు.
కానీ.
ఏమి చేయాలి? అద్దాలమ్మా, నువ్వన్నా మెడతో కొట్టి నా కొడుకు అందుప్ప.
కానీ వందనా?
ఓయ్యా.
ఏమి?
1,50,000 లెక్క పెట్టింది రెడ్డి.
అంత చిన్న బ్యాగులు అంత అమౌంట్ ఎలా తెచ్చావురా?
పెంటు కొట్టే మిషన్ మన ఇంట్లో ఉంది.
ఎక్కడ?
ఎక్కడ?
అవును.
నువ్వు ఎప్పుడు పెంటు కొట్టలా?
ఏందిరా?
మిషన్.
డబ్బులు ప్రింట్ కుట్టే మిషన్ మనకెలా వస్తుందిరా?
ఎట్టొచ్చింది తెలుసా?
అవును.
నువ్వు రోజు రాజకీయం పోతాంటివే.
అవును.
నేను ఆడికి పోయింటే, అమ్మ శనికాడికి రారా మన కొంటల కాడికి, ఆడ సేద్యాలు పనిబాటలు చేస్తాను.
దానికి అవును. అవును.
మీ రెడ్డి రాజకీయం పోతున్నాడు కదా, ఆ డబ్బులు లెక్క చూడాలి కదా, నువ్వు రారా పెద్ద జీతగానివే నింది.
అవును. అవును.
ఆడికి పోతే 1,50,000 రూపాయలు డబ్బులు తక్కువ వచ్చింది రెడ్డి.
అవును. ఎందుకు? కూలీలకి ఇవ్వడానికా?
కూలీలకి ఇవ్వడానికి.
అయితే?
ఆ డబ్బు అంతా నువ్వు బ్యాంకులో వేసుకుని వెళ్ళిపోయినావు.
ఇప్పుడు ఏమైంది దాంతో?
అందుకని పెంటు కొట్టే మిషన్ తెచ్చిన.
ఎక్కడ వెళ్ళి?
చెన్నైకి పోయినా.
నీకోసం ప్రత్యేకంగా ప్రింట్ కొట్టే మిషన్ తెచ్చినారు చెన్నైలో.
చెన్నైలో పెట్టినారప్ప.
కానీ ఏం చేశారు దాన్ని తెచ్చి?
అది తెచ్చి ఆడబెట్టిన తెలుసా?
ఎక్కడ పెట్టారు?
పైన కాక కింద కాక సెంటర్లో పెట్టిన మిషన్. బెడ్రూమ్లో.
సెకండ్ ఫ్లోర్ లో పెట్టారనమాట.
ఆడ పెట్టినాప్ప.
అయితే ఏమైనది?
ఆడ పెట్టినానా?
అవును.
ఇంకా డబ్బులు కావద్దు?
అవును.
ఇంకా పెంటు కొట్టద్దు మిషన్.
అవును.
ఇంకా అమ్మని పిలిచిన, రామ్మ స్టార్ట్ చేస్తా మిషన్ అని.
ఏందానికి అమ్మని పిలిచింది?
పెంటు మిషన్ స్టార్ట్ చేద్దాం, ఏ మిషన్ కొట్టద్దా?
అవును.
ఇంకా డబ్బులు కావద్దా?
అవును.
ఎన్ని గంటలు స్టార్ట్ చేసినా తెలుసా మిషన్?
ఎన్ని గంటలు స్టార్ట్ చేసినారు?
ఫస్ట్ ఎంత తెలుసా? 2000 రూపాయలు.
2000 రూపాయల నోట్లు.
ఎన్ని గంటలు తెలుసా?
ఎలా తెలుస్తుందిరా?
11 స్టార్ట్ చేసిన మిషన్.
నైట్ 11గా?
నైట్.
అయితే?
సౌండ్ ఎట్లా వస్తుంది తెలుసా?
ఎలా వస్తుంది?
థాపా, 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 థాపా. ఆడికి 2000 రూపాయలు అయిపోయి, ఆడికి 2000 రూపాయల నోట్లు అయిపోయినాయి రెడ్డి.
తర్వాత?
ఇంకా 500, మళ్ళా 500.
అవును.
మళ్ళా 1 గంటకి స్టార్ట్ చేసిన మిషన్.
అవును.
మళ్ళా ఎట్ట థాపా, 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 థాపా. ఆడికి 500 రూపాయలు అయిపోయి.
ఆ తర్వాత?
ఇంకా లాస్ట్ 100 రూపాయలు కొట్టద్దు.
అవును.
మళ్ళా నాలుగు స్టార్ట్ చేసిన మిషన్.
అవు.
సౌండ్ ఎట్ట తెలుసా?
ఎలా వస్తుంది?
థాపా. మిషన్ సౌండ్
అది నువ్వు నాకు చెప్పాలా? ఎట్లా చెప్పేది నువ్వు? డబుల్ మీనింగ్ ఉందా?
లేదు లేదండి.
డబుల్ కోసేస్తా 4 గంటలు. కానీ ఏమేమి తెచ్చావు?
చూస్తాను లేప్ప.
కానీ చలికాలం.
ఇదేం కాలం రెడ్డి? మనం యాడికి పోతున్నాము?
ఎద్దుల బేరం వెళ్తున్నాం.
ఎదల బేరం పోతున్నాం కాబట్టి.
కాబట్టి
మిందికైనా పైకైనా అమ్మ బంగారు పడిసాడు.
ఎక్కడ బంగారు కన్నా బంగారు పడిచావు బయటికి మరి.
ఓపిక పెట్టుకోయా.
కానీ కానీరా.
చూస్తా రెడ్డి. ఏ లంజ ఆడబెట్టిందో?
ఎవరిని తిడుతున్నావు ఈ టైంలో?
మా పెళ్ళాన్నయ్యా.
నీ భార్య ఎందుకు తిడుతున్నావు?
ఇప్పుడు మీ నాయన మా నాయన పెట్టుకున్నాడా?
ఓ. ఏందానికి?
జీతానికి పా.
అవును.
మీ జేజి మా జేజిని పెట్టుకునిందా? మీ అవ్వను మా తాత పెట్టుకున్నాడా? మీ తాత మా తాత పెట్టుకున్నాడా? మీ అమ్మ మా అమ్మని పెట్టుకునిందా? నువ్వు నన్ను పెట్టుకున్నావా? నీ పెళ్ళాన్ని నా పెళ్ళాన్ని పెట్టుకునింది రెడ్డి. జీతానికి.
మాట చెప్తే ఎందుకు ఎందుకురా? ఏంది మా ఎవరు మీద ఆట పెట్టుకున్నాడా?
పొరపాటు పొరపాటు అద్దాలు ఏమో చెప్తాను, నువ్వు అటు చెప్పురా అంటాను. పొరపాటు.
నాలుగు కోసేస్తా అతి మాటలు మాట్లాడమంటే ఎవరనుకుంటున్నావు?
రెడ్డి రెడ్డి
వాళ్ళు కూడా పట్టణంలో పేరుకు ప్రఖ్యాతి వచ్చిన పెద్ద రాఘవుల రెడ్డిని నేను. నేను చెప్పింది శాస్త్రం, నేను పలికింది వేదం.
ఎవరు చెప్పినారు అన్నమాట?
అవునరా, ఎవరైనా ఎందుకు చెప్పాలి? నీకు తెలీదా?
నువ్వేమన్నా బొమ్మలు కట్టపో.
మీరు డిస్టర్బ్ చేయొద్దండి, మీరు డిస్టర్బ్ చేసేవాళ్ళు బయట
రామయ్య ఉతికి ఎన్నోలే చచ్చినా దీని మకం మళ్ళీ. ఏ రెడ్డి వేసుకో బంగారు పడిశాల భుజాన.
ఏమి
ఏమిరా
అది బంగారు పట్టుశాల చూడు, బాగా చూడు, చూడు బాగా
ఏంది పా ఇది? ఇంకా బంగారు పడిశాల ఇంకేంది ఇది?
చూడు,
దీనికి ఏమన్నా డిజైన్ తక్కువ లేకపోతే
దూరం ఉండి చూడు.
ఏంది? ఏం పా ఇది?
అది బంగారు పట్టుశాల కాదు, బాగా చూడు, బంగారు పట్టుశాల కాదు అది.
ఇంకేంది ఇది? ఇంకేంది పా?
అది మీ అమ్మగారు కట్టే పావడా, మీ అమ్మగారు కట్టే పావడా.
ఇది మాయమ్మ కట్టేదా?
అవును, అవునా?
ఇది మాయమ్మ తింటుందే రెడ్డి.
శివ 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 శివ.
ఏం
ఆడవారికి ఎవరికైనా బట్టల ఖర్చులు ఇచ్చులుగా ఉంటాయి.
ఓ రెడ్డి ఓప్పా, అమ్మ తినే చూడు పో, అమ్మ చూడు జిప్పేసింది జిప్పు
ఏమి ఏమిరా ఏమిటా తెలివి? దాని చిబ్బని పేరు పెట్టారా నువ్వు మీ అమ్మాయి కూడా కలిసి?
కొత్తగా పెట్టినావు రెడ్డి.
మరేం చేయమను దాన్ని?
అమ్మ ఏమైందంటే, అరే చలికాలం కదరా, మీ రెడ్డి నువ్వు ఇద్దరు ఎద్దరు పోతాను, తలకాయ మీ రెడ్డి దీంట్లో దోసమాననే ఎట్టంటే చూడ
ఏమన్నది? అవును, కాబట్టి ఎందులో? అవురా,
ఎట్ట దోసమాననే.
అందులో తలబెట్టి.
అప్పుడు నన్ను ఏం చేయమని తెలుసా?
అవురా,
నువ్వు బిగదీరా అనే.
విడదీస్తే
బిగదిచ్చి గుర్రకు నిద్రపోతావు. ఇట్టే పలకలు నాకు ఇట్టే డేరా వేస్తావు.
అది మనకు అవసరం లేదు,
వద్దంటలేమ్మా, అద్దాలమ్మ వద్దంటలే మరి.
అవసరం లేదు.
నువ్వు వేసుకుంటావు మావా లంగా ఎప్పుడు వేసుకోవాలా?
కానీ మనకు అవసరం లేదు, కానీ త్వరగా.
పక్కన పెట్టొచ్చునా?
అవును,
మా రెడ్డి కొత్తాడు. రెడ్డి కాదురా ఏమనుకున్నా?
ఏమి
ఏం చేస్తాను?
రెండు.
ఏం
ఎవరనుకున్నావు?
రెడ్డి.
రెడ్డి.
బావురెడ్డి.
కాదురా, ఎవరనుకున్నావు?
ఆయన సరే, నువ్వెవరురా?
ఎవరు? నేనా?
ఎవరురా?
ఆయన మా డాడీరా. ఆయన మా నాన్న.
మీ నాన్న?
ఓ.
ఊరు దొంగనా కొడుకీడు.
ఎవరు?
ఊరు నీ అమ్మ నువ్వా? మా వాళ్ళు అంటాను.
ఎవరమ్మా?
మా వాళ్ళు, మా వాళ్ళు.
పాస్ ఏమనుకున్నావు?
మీ కుమారుడికి ఏంది అంత కోపం వస్తుంది?
అవునరా, ఏంది రాదది? ఒరి నీ అమ్మనా?
లేదు లేప్ప, మా అమ్మ.
మా అమ్మ నీవు నా మాట్లాడేటప్పుడు మాటలు జాగ్రత్తగా మాట్లాడు.
అప్ప దగ్గర ఎలా ఉండాలప్ప?
అని మరి ఉండాలి రెడ్డి.
ఎలా ఎలా రా
నువ్వు నేను భయపడతాను.
వణుకురా వణుకు.
వనకాల
ఎట్లా వణికేదా?
వనక
ఏం యాక్టింగ్ చేస్తున్నావా?
ఇంకెట్లా వనకాల?
ఎట్లా వణికేది నువ్వు?
రెడ్డి అంటే భయం లేదు.
భయమను రెడ్డి, భయమే రెడ్డి. మీ కుమారుడు చెప్పుయా, మీ కుమారుడు మెండలా కొడుకుని ఉంటున్నాడా?
రెడ్డి భయం లేదు.
నీ దొంగ కూడా ఏమో నా కొడుకు.
అట్లా కాదు. నువ్వు మాట్లాడేది వాడికి అర్థం కావడం లేదు. అమ్మ కూడా జాగ్రత్తగా ఉండు అని నేను చెప్తున్నాను.
ఏమనుకున్నావు?
ఏంది మీ రెడ్డి ఇంత కోపం వచ్చింది?
ఏమనుకుంటున్నావురా? నా కుమారుడు కదా,
ఏమను?
మంచి బలంలో ఉన్నాడా?
చూడు ఏం రంగు పుట్టినాడు చూడురా.
అది ఆ రంగు పుట్టినట్టు ఎట్లా అయిపోయింది? ఏం చేయాలి రెడ్డి?
కానీ మాట్లాడు మరి.
రెడ్డి నమస్తే రెడ్డి.
నమస్కారం.
ఏంపా ఏ రెడ్డి?
కాదా?
అనిగినా కాడ.
సారా.
సరే
మనమెంత వాడెంత?
ఏంది ఏమంటున్నావు?
అంటే ఇటు చేస్తాంటే సరేలే రెడ్డి అంటాను.
అవును రా, నువ్వు మా ఇంటి దగ్గర గుమాస్తావు కాబట్టి దగ్గరకు తీసుకుంటూ ఉంటాడు. ఇప్పుడు తిట్టాడుగా రానని.
సరేలే రెడ్డి, నేను అట్లా అంటాను చెయ్య
ఎలా వస్తావు?
నడుమింది బట్టి
ఏంట్రా
కాదురా, రెడ్డి అంటే భయం లేదు.
భయమే.
ఎట్లా భయపడాలి?
భయపడతాను
ఎట్ట ఎట్ట భయపడాలా?
రెడ్డి, భయపడతా రెడ్డి.
ఎట్ట వణుకు. ఇతడు వణుకు. వీడు వణికేదాన్ని కూడా స్టైల్ చూపిస్తాను. మీరు ఎట్లా వేరమవుతాను కదా, మా డాడీకి ఏ కొదవ లేకుండా ఆయన ఏమి జరగకుండా చూసుకొని రా నా కొడక.
చూసుకోండి సార్ రెడ్డి.
అది
నమస్తే రెడ్డి.
నమస్తే.
ఎట్ల పోవాలని సస్యశ్యామలంగా ఏ కొదవ లేకుండా అన్ని కూడా తీసుకొచ్చి ఉన్నావు కదా.
చేసుకొచ్చినప్ప.
మరి ఎద్దల మీద బయలుదేరి ముందుగా
ఎవరు ఇంట్లో పని చేసి ఇంట్లో పని చేయకూడదు.
మొట్టమొదటిసారిగా తూర్పు దేశం సగరము చూడు. తూర్పు దేశం సగరము చూడు.
తూర్పు దేశమా రెడ్డి?
అవును. ఏమి
ఎల్లవాళ్ళు ఎదుర్కో, కుమరోళ్ళు ఎదుర్కొచ్చారు కుమరోళ్ళు.
ఆ సగరం మనకు మంచిది కాదు, అపసగరం అందరు.
ఓయ్
మరి దక్షిణ దేశము చూడుము.
దక్షిణ దేశమా?
అవును, శివ శివ, ఆ శీఘ్రము కూడా మనకు మంచిది కాదు.
రెడ్డి మనవాడు ఎదురు వస్తాను రెడ్డి. అవునే.
మరి ఉత్తర దేశము చూడుము.
శివాలయం ఎదురుకుంది రెడ్డి.
శివాలయం ఎదుర్కొన్నది.
అవునే.
సాక్షాత్ ఆ శివుడు నాకు ఎదురుకు వస్తున్నాడు.
అవును రెడ్డి.
మరి ఆ శివునికి నాట్యం కూడా నమస్కారం చేసుకొని వాళ్ళు కూడా వదిలిపెట్టి అతి శీఘ్రముగా ఉత్తర దేశం ఎదురు బయలుదేరదాము.
అవునే. వదిలిపెట్టి. ఏయ్!
ఓహో!